ఓం నమ శివాయ. Welcome to universal tarot Telugu. Hi guys, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన రీడింగ్ వచ్చి మీ పర్సన్కి మీ పైన ఎంత ప్రేమ ఉందో ఈ రీడింగ్లో ఏం చెప్తుందో ఈ రీడింగ్ ద్వారా మనం తెలుసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? కార్డ్స్ తీద్దాము. ఎవరైతే ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అయితే వాళ్ళ రీడింగ్గా తీసుకోండి. చక్కగా హ్యాపీగా చూడండి రీడింగ్ని. ఎవరు మనసును ఒప్పించుకోవద్దు, మనసుకి తీసుకుని బాధపడవద్దు. ఏ విధంగా వచ్చినా కూడా మనసుకి తీసుకుని బాధపడవద్దు. Okay, first card page of cups, second card the hermit, third card ten of cups. 3 cards మాత్రమే తీసుకున్నాను. సో రీడింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చి పేజ్ ఆఫ్ కప్స్. ఏం తెలియజేస్తుంది అంటే ఈ కార్డు ఎమోషన్స్ మీ ప్రేమ యొక్క అంటే మీ రిలేషన్ యొక్క న్యూగా మళ్ళీ రీయూనియన్ చేసే అలాంటివి ఈ కార్డు మనకి తెలియజేస్తుంది. కొత్త ప్రారంభాలను అంటే కొత్తగా ఎవరైనా రిలేషన్ స్టార్ట్ చేసుకోవాలనే వారికి కూడా ఈ కార్డు వర్తిస్తుందన్నమాట. సో ఇక్కడ ఈ కార్డు ద్వారా మనకి తెలిసింది ఏంటి అంటే మీ పర్సన్ అనేవారు ఎక్కువగా చాలా ఎమోషనల్గా మీతో బాండింగ్లో ఉంటున్నప్పుడు అవి ఏవైతే ఆ మెమోరీస్ ఉన్నాయో ఆ విషయాలనేవి ఆ పర్సన్కి అప్పుడు అస్సలు అర్థమే చేసుకోలేదన్నమాట. సో మీ రిలేషన్లో ఉన్నప్పుడు మీ పర్సన్కి మీకు ఉన్న బాండింగ్ని మీరు మాత్రమే తెలుసుకోగలిగారు, మీకు మాత్రమే తెలుసు. మీ పర్సన్ అంతా తను అసలు మీరు ఎంత ప్రేమనిస్తున్నారు, మీరు తన పట్ల ఎంత ఎమోషనల్ బాండింగ్తో ఉన్నారనేది ఆ పర్సన్ అసలు 1% కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేదనే ఈ రీడింగ్ ద్వారా తెలుస్తుంది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ రీడింగ్ ద్వారా ఎమోషనల్ మీ పర్సన్ అనేవారు చాలా ఎమోషనల్గా ఈసారి తన మనసులో ఏమి మీ మీ అంటే మీ పట్ల ఏమి మిస్బిహేవ్ కానీ మిస్అండర్స్టాండింగ్గా కానీ ఏమి అనుకోకుండా మీ గురించి తదేకంగా ఆలోచించటం అనేది ఈ పర్సన్ అనేది చేస్తున్నారనమాట. సో ఈ పర్సన్ అనేవారు, మీ పర్సన్ అనేవారు ఏంటంటే ఎక్కువగా మీతో బాండింగ్లో ఉన్నప్పుడు తెలియకుండా ఏవైతే పాపం ఆ మరుగున పడిపోయిన విషయాలు, తను ఏవైతే ఆ బాండింగ్లో ఆ రిలేషన్లో ఉన్నప్పుడు ఏవైతే అసలు మిస్ అయిపోయారో, ఏవైతే తెలుసుకోలేకపోయారో మీ బాండింగ్ గురించి, మీ రిలేషన్ గురించి, సో తాను ఇప్పుడు మీ పర్సన్ అనేవాళ్ళు ఇప్పుడు తెలుసుకుంటున్నారు. మీకు దూరం అయిపోయి వేరే అదర్ పార్టీని చూజ్ చేసుకుని వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. అక్కడ ఉన్నారు కానీ మీతో ఉన్నప్పుడు మీ గురించి, మీ రిలేషన్ గురించి అర్థం చేసుకోలేకపోయారు. మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీ అదర్ పార్టీ దగ్గర ఉన్నప్పుడు కూడా వాళ్ళనేది ఆ పర్సన్కి ఏం అనిపించట్లా. మీ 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 బాండింగ్లో ఉన్నప్పుడు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఆ పర్సన్కి, మీ పర్సన్కి గుర్తొస్తుందన్నమాట. సో ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే ఎక్కువగా కళ్ళు డ్రీమ్స్ కంటున్నారనమాట. రాత్రి నైట్ టైం అంతా డ్రీమ్స్లోనే మీతో. అలా ఈ పేజ్ ఆఫ్ కప్స్ కార్డ్ అనేది కూడా మనకి ఇది తెలియజేస్తుంది అన్నమాట. ఏంటంటే డ్రీమ్స్ ఎక్కువగా మీ పైన ఉన్న ప్రేమ చొప్పున ఈ పర్సన్ అనేవాళ్ళు ప్రతి డే మీతో డ్రీమ్స్లో ఉంటున్నారనమాట. సో ఏంటంటే ఆ పర్సన్ మీతో ఆ కళలోనే, అంటే ఏంటంటే ప్రేమ అనేది తన కలలోనే మీతో ఎంత ప్రేమగా ఉన్నారనేది ఆ కలలోనే చూసుకుంటున్నారనమాట. తను ఒక విధంగా చెప్పాలంటే మీ పర్సన్ మీతో చాలా అన్ని కొన్ని వర్డ్స్ ఇక్కడ యూట్యూబ్ రీత్యా యూజ్ చేయకూడదు అనమాట. సో మీ ప్రేమను అంత లోతైన బాండింగ్తో ఈ కార్డ్ అనేది వర్ణించటం అనేది జరిగింది. అన్ని వర్డ్స్ మనం ఇక్కడ యూజ్ చేయలేమన్నమాట. యూట్యూబ్ రీత్యా మనకి కొన్ని వర్డ్స్ అలా యూజ్ చేయకూడదు. సో నేనేం చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. పూర్తిగా ఆ పర్సన్ అనేవాళ్ళు పూర్తిగా మీ మోహంలో ఉన్నారు ఇప్పుడు ప్రెజెంట్ అనేది. ఏంటంటే అదర్ పార్టీని చూజ్ చేసుకుని వెళ్ళిపోయారు, కానీ ఏం జరుగుతుంది ఇప్పుడు తెలుసుకుంటున్నారు మీ రిలేషన్ గురించి. సో ఆ పర్సన్ అనేవాళ్ళు పూర్తిగా ఇంకా అసలు మీ మోహంలో ఉండిపోయారనమాట, ఉంటున్నారు, ఉన్నారు. సో ఆ పర్సన్ ఏం చేస్తున్నారంటే ఈ ఫస్ట్లో మీ రిలేషన్లో ఏవైతే మీ బాండింగ్లో ఏవైతే మెమోరీస్ ఉన్నాయో వాటిని, ఆ మెమోరీస్ అన్నిటిని ఇప్పుడు మీ పర్సన్ అనుభవిస్తున్నారు కలల రూపంలో. అవన్నీ గుర్తు చేసుకుని ఏం జరిగింది మా రిలేషన్లో, అసలు ఎలా ఉన్నాము ఏంటనేది ఆ కలల రూపంలో ఆ కలలు కంటున్నట్టుగా నైట్ అంతా తీవ్రంగా ఆలోచించుకుంటూ అదంతా రిమైండ్ చేసుకుంటూ ఉంటే ఆ ప్రారంభ దశలో అంటే ఏంటంటే ఆ రిలేషన్ కొత్తలో ఏం జరిగింది అసలు, మీ బాండింగ్లో ఏం జరిగింది అనేది అంతా గుర్తు చేసుకుని ఆ అప్పటి రిలేషన్ యొక్క బాండింగ్ని ఇప్పుడు అనుభవిస్తున్నారనమాట మీ పర్సన్. సో అండ్ ఇదంతా ఎంత ప్రేమ ఆ పర్సన్ నాకు చూపించారా జెన్యున్గా అనేది ఇప్పుడు తెలుసుకుంటున్నారు మీ పర్సన్. సో ఈ మీ పర్సన్ అనేవాళ్ళు ఇవన్నీ తెలుసుకున్నాక చాలా ఆకర్షణగా, మీరంటే చాలా ఇష్టంగా, ప్రేమగా, ఆకర్షణగా ఉన్నారనమాట. అంటే ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి వచ్చేయాలా అసలు మీ ఆ పర్సన్ చేసిన తప్పులు అవన్నీ తనకి చాలా గుర్తుకు వచ్చేస్తున్నాయి అనమాట. ఎంత మిమ్మల్ని అపార్థం చేసుకున్నది, అదంతా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నది, అదంతా పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. సో ఏంటంటే ఇక్కడ జరిగేది ఇంకా ఆ పర్సన్ ఇప్పుడు చాలా ఏంటంటే మీతో మీ రిలేషన్ అనేది తనకి ఇదివరకు అంటే ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మీ రిలేషన్లో యాజ్ it ఈస్గా రియల్గా ఉన్నప్పుడు తను ఏదైతే మిస్ అయ్యారో ఆ ఫీల్స్ని ఇప్పుడు తను ఆ డ్రీమ్స్ ద్వారా తను చాలా ఆనందంగా ఉండటం వల్ల, తను ఆనందంగా అనుభవించటం వల్ల తను ఏంటంటే కొత్తగా ఏంటో న్యూగా అనిపిస్తుంది. తను చాలా న్యూగా ఫీల్ అవుతున్నారు మీ రిలేషను. అంటే మీ బాండింగ్ అనేది మీకు ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ ఇప్పుడు ఆ పర్సన్ ఏదో మీతో ఏదో న్యూ బాండింగ్ లాగా క్రొత్తగా ఫీల్ అయిపోతున్నారు, చాలా ఆనందం ఫీల్ అయిపోతున్నారు అనమాట ఈ పర్సన్ మనసులో మీతో. సో ఇంకా ఏంటంటే మీరు ఆ పర్సన్తో మీరున్నప్పుడు ఆ రిలేషన్ చాలా సంతోషంగా ఉన్నట్లు అనిపించింది అనమాట. ఇప్పుడు తెలుసుకుంటున్నారు ఏంటంటే మీరు ఆ పర్సన్తో రిలేషన్లో ఉన్నప్పుడు ఆ పర్సన్ చాలా సంతోషంగా ఉన్నట్లు ఇప్పుడు తెలుస్తుంది. అది చాలా అనుభవిస్తున్నారనమాట. ఆ టైంలో నేను ఆ పర్సన్తో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను అనేది ఇప్పుడు తెలుసుకుంటున్నారు ఈ పర్సన్. సో ఇంకా ఏంటంటే ఎవరైతే సింగిల్స్ న్యూగా రిలేషన్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఈ పర్సన్స్ అనేవాళ్ళు ఎలాంటి వారు అని వాళ్ళ మనసులో ఉండి ఉంటే ఆ ఎనర్జీస్ అనేవి జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ కనెక్ట్ అవుతాయి. సో ఇక్కడ సినారీస్ చాలా ఉన్నాయి. సో సింగిల్స్ న్యూగా రిలేషన్ స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా వాళ్ళ మనసులో మా పర్సన్ ఎలాంటి వారు, మా పైన అసలు ప్రేమ ఉందో లేదో అని ఆ సందిగ్ధంలో ఉన్న వారికి ఈ కార్డ్ ద్వారా ఏం చెప్తున్నామంటే, రీడింగ్ ఏం తెలుస్తుంది అంటే ఈ పర్సన్ అన్న వాళ్ళు చాలా మీరంటే ప్రేమతో, ఆశతో చాలా మంచిగా మీ రిలేషన్ అనేది చాలా కావాలని కోరుకుంటున్నారనేది ఈ రీడింగ్ అనేది, ఈ కార్డ్ అనేది తెలియజేస్తుంది అనమాట. సో ఇంకా ఏంటంటే అంటే ఫాస్ట్లో విడిపోయి ఇప్పుడు రిలేషన్ కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఆ పర్సన్కి మీ పర్సన్ ఏమనిపిస్తున్నారు, ఆ రిలేషన్ అనేది గొప్పగా అనిపిస్తుందంట. ఏంటంటే మీతో ఉన్నప్పుడు ఆ రిలేషన్లో ఆ పర్సన్కి అనేది చాలా గొప్పగా అనిపించిందంట మీతో ఉన్నప్పుడు. ఆ ఫీల్ని ఇప్పుడు ఆ పర్సన్ అనేవారు నైట్ టైమ్స్ కలలు కనటం వల్ల అవంతా ఆ ఫీల్తో చూస్తే అసలు మీ రిలేషన్ అనేది చాలా గొప్ప రిలేషన్ అన్నమాట. మీతో ఉన్నప్పుడు చాలా వారికి చాలా గొప్పగా అనిపించిన అనుభూతి అనేది తనకు ఉన్నట్టుగా ఇప్పుడు మీ పర్సన్కి ఉన్నట్టుగా మీ పర్సన్ అనుభవిస్తున్నారనమాట. అని ఆ పర్సన్కి అనిపిస్తుందంట కూడా ఏంటంటే మీతో ఉన్నప్పుడు మీ రిలేషన్ అనేది చాలా గొప్పగా ఉందని ఆ పర్సన్ చాలా మంచిగా ఫీల్ అవుతున్నారనమాట.
మీ పర్సన్ అంటే మనం చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ గురించి చెప్తున్నానని మీరు తీసుకోండి. అండ్ ఎనర్జీస్ అనేవి ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళ రీడింగ్గా కూడా తీసుకోండి. సో ఇంకా ఏముందంటే రీడింగ్లో ఎవరైతే రిలేషన్లో దూరంగా ఉండి విడిపోయి బాగా బాధపడుతున్నారో, చింతిస్తున్నారో వాళ్ళనేది ఏంటంటే తొందరగా వీళ్ళతో మీ పర్సన్ అనేవాళ్ళు మీతో తొందరగా అతి తొందరలో మీతో కలవడం గురించి చాలా డీప్గా థింక్ చేస్తున్నారనేది ఈ కార్డు యొక్క ఉద్దేశం అనమాట. ఈ రీడింగ్లో తెలుస్తుంది. సో ఈ వాళ్ళు చాలా మిమ్మల్ని చాలా అంటే చాలా మీ పర్సన్స్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు అనేది ఈ కార్డులో రీడింగ్లో తెలుస్తుంది. సో ఇంకా ఏంటంటే ఎవరైతే ఎంగేజ్మెంట్, వివాహం అలా అంటే పెళ్ళి కావాలని పెళ్లి కోసం ఎదురు, మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది అనేది ఈ కార్డు యొక్క శుభ సంకేతంగా చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంకా ఎంగేజ్మెంట్ చేసుకున్న వాళ్ళు కూడా ఎలా ఏంటి పర్సన్ నిజంగా మనకి సరైన పర్సనేనా, మంచి పర్సనేనా, మనం అంటే ఇష్టం ప్రేమ ఉన్నాయా అనే సందిగ్ధంలో ఎవరైతే ఏ మన వ్యూవర్స్ ఉన్నారో సో వాళ్ళు సంకోచం అంటే ఏమి మీరు ఆ పర్సన్ని మంచిగానే యాక్సెప్ట్ చేయొచ్చు అనేది ఈ రీడింగ్ అనేది తెలుస్తుంది అనమాట. మంచి పర్సన్, మీ మీద ప్రేమ ఉంది, నిస్వార్థమైన ప్రేమ ఉందనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. సో ఇంకా ఏం తెలుస్తుందంటే ఎలా అయినా ఇంకా రిలేషన్లో ఉండి విడిపోయి దూరంగా కొంచెం కొన్ని డేస్ అయ్యి ఎవరికి వాళ్ళు సపరేషన్లో ఉన్న వాళ్ళు ఏం జరుగుతుంది, మన పర్సన్ ఇంకా మన దగ్గరికి వస్తారా లేరా, మనతో మళ్ళీ వచ్చి ఉంటారా, మనం కలుస్తామా లేదా అని ఏమైనా వ్యూవర్స్ ఎవరైతే థింక్ చేస్తున్నారో వాళ్ళకి ఏంటంటే తెలిపేది, మీ పర్సన్ అంటే మీకు 100% మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టము, ప్రేమ. ఇప్పుడు మీతో బాండింగ్లో రిలేషన్లో ఉన్నప్పటికన్నా కూడా ఇప్పుడే ఇంకా ఎక్కువగా దూరంగా ఉన్నప్పుడే ఎక్కువగా ప్రేమ, ఆప్యాయత, బాండింగ్ అనేది తన మనసులో తన కళల రూపంలో తను ఆస్వాదిస్తున్నారు. సో తొందరగా వీలైనంత తొందరగా మీ దగ్గరికి వచ్చేయాలి, మీతో మళ్ళీ రిలేషన్లోకి రావాలి, మీతో రీయూనియన్ చేసుకోవాలనేది చాలా ఆలోచిస్తున్నారనేది ఈ పర్సన్ తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే the hermit card. So ఏంటంటే ఈ పర్సను ఇలా ఏంటంటే కొంచెం ఆత్మ పరిశీలన కూడా చేసుకుంటున్నారు అనమాట. ఏంటంటే తిను ఈ పర్సన్ అనేవారు మీ బాండింగ్లో ఉన్నప్పుడు మీకు ఎలాంటి సఫర్ అంటే మిమ్మల్ని ఎలా సఫర్ చేశారు, మిమ్మల్ని ఎలా బాధ పెట్టారు అనేది తినకి చాలా మనసులో తుంచేసే విషయము అనమాట. చాలా ఫీల్ అయిపోతున్నారు, రిగ్రెట్ అయిపోతున్నారు. అసలు ఇంత జెన్యూన్గా ఇంత ప్రేమ చూపించిన పర్సన్ని నేను ఎలా ఇంతగా నేను హేట్ చేసి వేరే రిలేషన్కి వెళ్ళిపోయానా, ఎంత మనసుని సో బాధ పెట్టానా తన మనసుని అని మీ గురించి మీ పర్సన్ అనేది చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఆలోచిస్తున్నారు. సో ఇంకా ఏంటంటే కొంచెం ఏకాంతం అనేది తీసుకోవాలి, అంటే కొంచెం ఒంటరిగా కొంత సమయం ఒంటరిగా గడిపిన తర్వాత అతి తొందరలో మీ దగ్గరికి వచ్చేసి మీరు రీయూనియన్ చేసుకుని మీ బాండింగ్లో అంటే మళ్ళీ రిలేషన్ అనేది మంచి బాండింగ్లో ఈసారి మీరు ఏదైతే మంచిగా ప్రేమ ఆప్యాయత అంతా చూపించారో మీకు అంతే విధంగా నిస్వార్థంగా మళ్ళీ మీ పర్సన్ మీపై ప్రేమ ఆప్యాయత అనురాగం అనేది చూపించాలనేది మీ పర్సన్ యొక్క ఆలోచన అన్నమాట. సో అసలు ఏంటంటే ఈ మీ పర్సన్ అనేవాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే, మనము అనేది ఫస్ట్ ప్రేమించాలంటే ఫస్ట్ అంటే తినకి అసలు మీ పర్సన్ అనుకుంటున్నారనమాట, ఇంత కలలు కానీ అసలు ఫస్ట్లో మీతో ఏం జరిగిందనేది కలల రూపంలో గుర్తు చేసుకుంటూ అంత ఆస్వాదించిన తర్వాత మీ పర్సన్ ఏం తెలుసుకోగలిగారంటే, మనం అనేది ప్రేమించే మనస్తత్వం లేకనే మనం ఎదుటి వాళ్ళ ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను అనేది మీ పర్సన్ చాలా తెలుసుకోగలిగారనమాట. సో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఒంటరిగా కొంత సమయం అనేది గడిచిన తర్వాత మీ దగ్గరికి అనేది రావాలనుకుంటున్నారు. అండ్ ఏంటంటే మనం కొంచెం ఎవరినైనా మనల్ని మనం అంటే మనం ఎవరినైనా ప్రేమించాలి అని అంటే కనుక మనల్ని ఫస్ట్ మనం ప్రేమించుకోవాలి. అంటే మనల్ని మనం ప్రేమించుకుని హ్యాపీగా సంతోషంగా ఉన్నప్పుడే మనం ఇతరులు అంటే వేరే వాళ్ళని ప్రేమించడానికి వెళ్ళాలి. అప్పుడు మనలో ఉన్న హ్యాపీనెస్ని ప్రేమని వాళ్ళకి ఇవ్వగలం 100% అనేది మీ పర్సన్ రియలైజ్ అయ్యి ఇది ఆలోచిస్తున్నారనమాట. ఇలాంటి థాట్ అనేది మీ పర్సన్కి వచ్చిందనమాట. సో ఇంకా ఏంటంటే మీ పర్సన్ తన భావాలు చాలా మీతో దగ్గరగా మీ మీ బాండింగ్లో ఉన్న అప్పుడు తను ఏవైతే మీతో తన భావాలను చెప్పుకోలేకపోయారో, తన నీడ్స్ ఏమున్నాయో, తన గురించి మీతో ఓపెన్ అప్ అయ్యి ఏవైతే మాట్లాడలేకపోయారో, ఏ విషయాల గురించి అయితే మాట్లాడలేకపోయారో సిగ్గుపడుతూ, అంటే ఈ పర్సన్ ఇలాగ ఓపెన్ అప్ అయ్యి ఇలా నేను మాట్లాడితే నా పర్సన్ అంటే మన ఇప్పుడు మనం చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్స్ అలా థింక్ చేస్తున్నారనమాట. నేను ఇప్పుడు ఓపెన్ అప్ అయిపోయి ఇలా చెప్తే నా పర్సన్ నా గురించి ఏం తప్పుగా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు అని ఒక ఏంటంటే ఆ ఫీల్తో తను మీ పర్సన్ అనేవాళ్ళు మీ దగ్గర కొన్ని విషయాలు అనేవి, కొన్ని భావాలను అంటే తను మీ పర్సన్ యొక్క భావాలని మీ దగ్గర దాచి ఉంచారనమాట. మీతో ఓపెన్ అప్ అయ్యి మీతో మాట్లాడలేకపోయారనమాట. సో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అలా దాచుకుని ఉంచటం వల్ల ఏమీ యూజ్ లేదు. సో బాండింగ్ అనేది కుదరకపోయింది. సో ఆ భావాలనేది ఇప్పుడు రీయూనియన్ అయ్యి వెళ్ళిన తర్వాత ఈ భావాలనేది తన మీ పర్సన్ యొక్క మనసులో మీతో ఉన్న లోతైన భావాలను మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈ అన్ని వర్డ్స్ని ఇక్కడ యూజ్ చేయకూడదు. ఇది మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఎంత లోతైన సంబంధం, ఎంత ప్రేమ అనేది చెప్పలేనంతగా ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. మీతో మీ పర్సన్ అనేవాళ్ళు ఏ భావాలనైతే పంచుకోలేదని ఫీల్ అయ్యారో ఇప్పుడు ఆ లోతైన భావాలను మీతో పంచుకొని మీతో హ్యాపీగా ఉండాలనేది ఈ రీడింగ్ ద్వారా తెలుస్తుందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ భావాలు అనేది పంచుకోలేకపోవటం వల్లే, మీతో కనెక్ట్ అవ్వలేకపోవటం వల్లే వేరే పర్సన్ని చూజ్ చేసుకోవాల్సి వచ్చింది అనేది కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. సో వేరే పర్సన్ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన కొంతమంది ఎనర్జీస్ ఈ రీడింగ్ ద్వారా తెలుస్తుంది. ఆ పర్సన్స్ ఏమి ఫీల్ అవుతున్నారంటే, నేను సరిగ్గా నా పర్సన్తో నేను కనెక్ట్ అవ్వలేకపోవటం వల్లనే, నాలో ఉన్న భావాలను నేను పంచుకోలేకపోవటం వల్లనే వేరే పర్సన్ని తన భావాలను పంచుకుంటానికి వేరే పర్సన్ అనేది చూజ్ చేసుకోవాల్సి వచ్చింది. సో నేను ఇప్పుడు అనేది నా పర్సన్కి రీయూనియన్ చేసుకొని నా లోతైన భావనలు, నాలో నా మైండ్లో ఏవైతే భావనలు, ఆలోచనలు, ఏవైతే కోరికలు అవన్నీ ఉన్నాయో నేను నా పర్సన్తో డిస్కస్ చేసుకోవాలి, ఇంకా ఏవి నా మనసులో దాచిపెట్టుకోకూడదు అనేది మీ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. సో ఇంకా ఏంటంటే ఎంత విపరీతమైన కోరికతో, ఎంత విపరీతమైన అవసరాలతో మీ పర్సన్ వేరే పర్సన్ చూజ్ చేసుకున్నప్పటికీ అక్కడ అనేది రిలేషన్ అనేది ఎమోషనల్గా ఏమీ వాళ్ళకి బాండింగ్ అనేది ఏమీ లేదు. సో మీతోనే ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది. సో ఆ పర్సన్ ఎంత వెళ్ళి ఫీల్ అవుతున్నా, ఎంత వేరే పర్సన్తో థర్డ్ పార్టీతో సిచ్యువేషన్లో ఉన్న కొంతమంది ఎనర్జీస్ ఏం తెలియజేస్తుందంటే ఈ రీడింగు, ఆ పర్సన్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కూడా అక్కడ కూడా ప్రశాంతంగా వాళ్ళు ఆ పార్టీతో థర్డ్ పార్టీ పర్సన్తో ఉండలేకపోతున్నారనమాట. అక్కడికి వెళ్ళినా కూడా మీతోనే మీరే గుర్తొస్తున్నారు, మీతో ఉన్న బాండింగ్ తనకి ఆ పర్సన్కి గుర్తొస్తుంది, మీతో ఉన్న రిలేషన్నే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వగలుగుతున్నారు, ఆ పర్సన్ని ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేకపోయారనమాట. ఆ పర్సన్ దగ్గర ఉన్నప్పుడు కూడా మీరంటేనే విపరీతమైన ప్రేమ అంతా మీపైనే ఉందని ఈ పర్సన్ చెప్తున్నారనమాట ఈ రీడింగ్ ద్వారా. ఇంకా ఏంటంటే ఈ రిలేషన్లో మీతో హ్యాపీగా మీ సంబంధానికి అనేది ఇంకా ఏ కనెక్షన్స్ పెట్టుకోకుండా, ఎలాంటివి లేకుండా మీ రిలేషన్లోనే హ్యాపీగా మీ సంబంధానికి అంటే మీ రిలేషన్కి కట్టుబడి ఉండాలనేది భావిస్తున్నారనమాట ఈ పర్సన్, మీ పర్సన్ అనేవారు. సో మీ రిలేషన్లో అంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ రిలేషన్ నుండి ఏం నేర్చుకున్నా వాటిని చాలా ఏంటంటే మీ బాండింగ్ కానీ మీ జెన్యూనిటీ కానీ అంతా చూసి మీరు జెన్యూన్గా ఎలా ప్రేమను మీ పర్సన్కి అందించారు, అసలు మీరు ఎలా ఆ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినా ఆ పర్సన్ కోసం మీరు ఎలా జెన్యూన్గా వెయిట్ చేశారు, అదంతా చూసి మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ నుంచి కొన్ని పాయింట్స్, మీ నుంచి చాలా పాయింట్స్, మీ రిలేషన్లో మీ ద్వారా చాలా పాయింట్స్ అనేది గమనించి అభినందిస్తున్నారనమాట. మిమ్మల్ని చాలా అభినందిస్తున్నారు అనేది ఈ రీడింగ్ ద్వారా తెలియజేస్తున్నదనమాట. సో ఇంకా ఏమిటంటే 10 ఆఫ్ కప్స్ ఏంటంటే మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది, డీప్ కంటెంట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఫ్యామిలీ ఎంజాయ్మెంట్ అంటే ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇక్కడ ఇంకొక సినారియోలో వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే గొడవలు పడి విడిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు తొందరలోనే కలుస్తారనేది కార్డు తెలియజేస్తుంది. వాళ్ళు వాళ్ళ పిల్లలతో హ్యాపీగా ఆనందకరమైన కుటుంబంగా జీవిస్తారనేది, ప్రశాంతమైన వాతావరణంలో హ్యాపీగా ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారనేది ఈ కార్డు అనేది తెలియజేస్తుంది రీడింగ్లో. సో ఇంకా ఏమిటంటే ఇంకా కొత్తగా ఏంటంటే న్యూగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి శుభసూచకం అనేది తెలియజేస్తుంది అనమాట. రిలేషన్లో అంటే ఎవరైతే గొడవలు పడి అంటే కొన్ని డేస్ నుంచి కానీ కొన్ని నెలలు అలా విడిగా ఉంటున్నారు, సపరేట్ అయిపోయి ఉంటున్నారో వాళ్ళు కూడా తొందరలోనే రీయూనియన్ చేసుకుని కలిసి హ్యాపీగా సంతోషంగా మీ బాండింగ్ అనేది ఇంకా మంచిగా ఉంచుకుంటారు, అంటే మంచిగా తీర్చిదిద్దుకుంటారు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. ఇంకా ఏంటంటే మళ్ళీ ఏదైతే మీరు పోగొట్టుకున్నారో మీ లైఫ్లో ఆనందం అనేది మీ జీవితంలోకి మళ్ళీ రెట్టింపై తిరిగి వస్తుంది, మీరు ఆస్వాదిస్తారు ఆ ఆనందాన్ని అనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. ఈసారి ఒకరినొకరు అర్థం చేసుకుని మీ ఒకరి పట్ల ఒకరు ప్రేమగా బాగా ప్రేమగా ఉంటారనేది ఈ రీడింగ్లో తెలుస్తుంది. యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీకు మనం ఎప్పుడైనా మనకి ఉన్న దానితో కృతజ్ఞతతో ఉండాలి అనేది చెప్తున్నారనమాట. మనకి ఏదైతే భగవంతుడు కానీ యూనివర్స్ కానీ మనకి ఏదైతే ఇస్తారో ఆ ఇచ్చిన దానితోనే మనం హ్యాపీగా కృతజ్ఞత అంటే థ్యాంక్ఫుల్గా ఉండాలి అనేది మనకి యూనివర్స్ ఒక మంచి సజెషన్ అనేది ఈ రీడింగ్ ద్వారా ఇస్తున్నారు అనేది ఈ రీడింగ్లో తెలుస్తుందన్నమాట. సో ఇంకా మీ పర్సన్ అనేవాళ్ళు లైఫ్ లాంగ్ మీతోనే హ్యాపీగా ఉండాలి అనేది నిర్ణయం తీసుకుంటున్నారు, తీసేసుకున్నారు కూడా. అతి తొందరలో మీ దగ్గరికి రావాలని కూడా అనుకుంటున్నారు. శాశ్వతమైన బంధం అంటే మీరే అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట.